ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం పంచకన్యలు అంటే ఎవరు ఈ రోజు మనం తెలుసుకుందాం. పంచకన్యలు అంటే హిందూ పురాణాలలో పేర్కొన్నటువంటి ఐదుగురు పవిత్రమైన ఆదర్శనీయమైనటువంటి మహిళలు. పంచ అంటే ఐదు, కన్య అంటే కన్నే లేదా కన్యత్వం కలిగినది. ఈ ఐదుగురు మహిళలు వివాహితులు అనేటప్పటికీ వారిని కన్యలు అని పిలవడానికి ప్రత్యేకమైన కారణాలు కలవు. ఇది సాధారణంగా శారీరక కన్యత్వానికి సంబంధించినది కాదు. వారి ధైర్యం, పవిత్రత, స్వతంత్రత మరియు శక్తిని సూచిస్తుంది. వారి పేరును ఉచ్చరించడం ద్వారా సర్వ పాపాలు కూడా తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. మరి ఆ ఐదుగురు పంచకన్యలు ఎవరు ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా అహల్య, రామాయణంలోని గౌతమ మహర్షి యొక్క భార్య. ఇంద్రుడి మోసానికి బలైనప్పటికీ ఆమె పవిత్రతకు భంగం కలగలేదని, తన భర్త శాపం నుంచి శ్రీరాముని స్పర్శతో విముక్తి పొందిందని పురాణాలు చెప్తాయి. ఆమె కఠోరమైన తపస్సు ద్వారా తన పవిత్రతను కాపాడుకుంది. రెండవది ద్రౌపది, మహాభారతంలో పాండవుల యొక్క భార్య. ఆమె అగ్ని నుంచి జన్మించింది. ఆమెకు ఐదుగురు భర్తలు ఉన్నప్పటికీ ఆమెను ఒక ఆదర్శమైన మహిళగా భావిస్తారు. ఆమె తన పతివ్రత ధర్మంతో పాటు తన ఆత్మగౌరవం కోసం పోరాడిన ధైర్యవంతురాలు. మూడవది తార, రామాయణంలో వాలి యొక్క భార్య. వాలి మరణాంతరం అతని తమ్ముడైన సుగ్రీవునికి భార్యగా మారింది. ఆమె తెలివైనది, రాజనీతిజ్ఞురాలు మరియు తన భర్తలకు మంచి సలహాలు ఇచ్చేది. నాలుగవది మండోదరి, రామాయణంలో లంకాపతి రావణుని యొక్క భార్య. రావణుడు రాక్షసుడైనప్పటికీ కూడా మండోదరి అత్యంత పవిత్రమైన ధర్మబద్ధమైన మహిళ. ఆమె తన భర్తను ధర్మ మార్గంలో నడవమని పదే పదే హెచ్చరించేది కూడా. ఐదవది కుంతి, మహాభారతంలో పాండురాజు భార్య మరియు పాండవుల యొక్క తల్లి. వివాహానికి ముందు సూర్యుడి ద్వారా కరుణ్ణి, వివాహానంతరం వివిధ దేవతల ద్వారా ధర్మరాజు, భీముడు, అర్జునుడిని పొందింది. కష్టాలను ధైర్యంగా ఎదుర్కొని తన పిల్లలందరినీ కూడా పెంచి పోషించింది. కొన్ని కథనాల్లో కుంతికి బదులుగా సీతను పంచకన్యలలో ఒకరిగా భావిస్తారు. ఏదేమైనటువంటి ఈ మహిళల జీవితాలు సంప్రదాయమైన ధర్మాలకు మంచి నిలబడ్డాయి. వారి ప్రత్యేకమైన జీవిత సంఘటనలు మరియు ధైర్య సాహసాల కారణంగా వారిని పంచకన్యలుగా పిలుస్తాము. మరి తెలుసుకున్నారు కదా పంచకన్యల యొక్క వృత్తాంతం. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.